ఓం నిఖిల గురుభ్యో నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరూ మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అందరూ మన యొక్క ఛానల్ ముందు వరుసలో వెళ్ళడానికి ఉపయోగపడుతున్న ప్రతి ఒక్క అంశాన్ని మీరు గుర్తించి అన్నీ నేర్చుకుంటున్నందుకు అందరికీ శుభాశీస్సులు తెలుపుతూ, మనకు ఆ యొక్క నిఖిల పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మనకు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మనము ఈరోజు దశమహావిద్యలు మనకు ఏ కోరికలు తీరాలన్నా మనకు ఏ పద్ధతిలో అమ్మవార్లను ఈ దశమహావిద్యల్లో కొలుచుకుంటే మనకు తీరుతాయో, మనకు మామూలుగా మూడు పద్ధతులు ఉంటాయి అమ్మవార్లను కొలిచే పద్ధతులు. అవి ఒకటి దక్షిణాచారము, వామాచారము, కౌలాచారము. అయితే ఇప్పుడు ప్రస్తుతం మన కలియుగంలో ప్రస్తుతం మనకున్న పరిస్థితులను బట్టి వామాచారము, దక్షిణాచారము మాత్రమే మనకు ప్రసిద్ధిలో ఉన్నాయి. అయితే దీంట్లో మనకు విషయము ఏ పద్ధతిలో కొలిచినా అమ్మవారినే, అమ్మవారి యొక్క మనం రక్షణ కోరుతూ మన యొక్క తీరని కోరికలను నెరవేర్చుకోవడానికి మాత్రమే ఈ యొక్క మనము ఈ యొక్క పద్ధతులను మనం అవలంబిస్తూ ఉంటాం. అయితే మనకు తీరని కోరికలు, మనం అనుకున్న పనులు సాధించడానికి మాత్రం మనకు ఉపయోగపడేది ఏమిటి అయ్యా అంటే వామాచార పద్ధతి అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వామాచారం మనకు శీఘ్రంగా అంటే త్వరగా మనకు చూపెట్టే ఒక ఆచారం వామాచారం. దక్షిణాచారం మనకు వామాచారంలో మనము అమ్మవారిని ఉగ్రస్వరూపకంగా మనము ప్రతి ఒక్క తీవ్రమైన మాంసం, మద్యం, మైథునం ఇలా పంచమకారాలను మనం ఉపయోగిస్తూ ఈ యొక్క వామాచారంలో మనం చేస్తాం. అదే దక్షిణాచారంలో సాత్వికంగా సాత్వికమైన మనము పూలు, పండ్లు, బెల్లం ఇలా అన్నీ ఉపయోగించుకుంటూ మనం హోమం చేస్తాం అన్నమాట. వామాచార పద్ధతులలో మనకు ఒక 200% మనకు తొందరగా మనకు శక్తులు అదైతే, మనకు దక్షిణాచారంలో కొంచెం నిమ్మలంగా ఒక 100% మాత్రం ఉంటుందన్న. రెండు సమాన స్థాయిలోనే మనకు ఉంటాయి. ఏ పద్ధతిలో కొలిచినా, దక్షిణాచారంలో కొలిచినా వామాచారంలో కొలిచినా మనం కొలిచేది అమ్మవారిని మాత్రమే. ఆ యొక్క దశమహావిద్యలకు ఆదిదేవత అయిన ఆ యొక్క అమ్మవార్లను మనము ఇప్పుడు మనకు తీరని కోరికలను మనం తీర్చుకోవడానికి మాత్రమే మనం ఈ పద్ధతులను ఉపయోగిస్తున్నాం. కాబట్టి దీంట్లో ఏది తప్పు ఏది కరెక్టు అనేది కొంతమంది వాగ్వాదం చేస్తూ ఉంటారు కావచ్చు. ఎవరు పాటించే పద్ధతి వాళ్ళకు ఉంటుంది. కొంతమంది దక్షిణాచారం అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి వామాచారం అంటే ఇష్టం ఉంటుంది. కొంత వామాచారంతో శీఘ్రంగా మనకు పనులు నెరవేరుతాయి కాబట్టి ఇది వామాచారాన్ని కొంతమంది ఉపయోగిస్తూ ఉంటారు. దాంట్లో ఏంటంటే మద్యము, మత్స్యము, మైథునము, ఇలా ఒక పంచమకారాలతో మనము అమ్మవారిని మనం కొలుచుకుంటాం. కాబట్టి ఈ యొక్క మనము అమ్మవారి యొక్క తీవ్రత దేవతలలో మనము ఏ అమ్మవారినైనా తీవ్ర దేవతలతోటి మనం పోల్చుకొని కొలుచుకుంటాము. అప్పుడు మనకు ఆ యొక్క అమ్మవారి సాధన కూడా అంత కఠినతరంగా ఉంటుంది. వామాచారం అని మనం మద్యం మాంసం వాడుతున్నామని కాదు, అంత కఠినంగా కూడా ఉంటుంది. ఆ కఠినత్వంని మనము ఛేదించుకొని ముందుకు వెళ్ళినప్పుడు మనకు 200% మనకు ఈ వామాచారంలో అమ్మవారి శీఘ్ర దర్శనం ఉంటుంది. అంతే శక్తులు మనకు అమ్మవారి ద్వారా లభిస్తాయి, అనుకున్న పనులు నెరవేరుతాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకిప్పుడు మాఘమాసంలో రాజశ్యామల ఉంటుంది. రాజశ్యామల అమ్మవారిని రాజమాతంగి అమ్మవారు కూడా అంటారు. అమ్మవారిని సాత్వికంగా కొలిచేవారు ఉంటారు, రుద్రంగా కొలిచేవారు ఉంటారు. రుద్రంగా అంటే మనం దక్షిణాచారంలో చేసేవారు ఉంటారు, వామాచారంలో మనం వామాచార పద్ధతులను ఉపయోగించి మనం హోమ కార్యక్రమాలు కానీ అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు కానీ వామాచారంలో మన పద్ధతులు కొనసాగుతూ ఉంటాయి. మనకు ఎటువంటి అంటే ఇప్పుడు అమ్మవారిని కొలిచేది రాజకీయ క్షేత్రంలో ఉండేవారు కానీ, సినీ రంగంలో ఉండేవారు కానీ, మంచి పరిశ్రమలలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలనే వారికి ఈ యొక్క రాజశ్యామల అమ్మవారిని కొలిచినచో ఈ ఎంత అద్భుతమైన ప్రయోగాలైనా చేయవచ్చు అన్నట్టు. అమ్మవారు కృప మనకు కలిగితే ఎంతో అద్భుతంగా మనము ముందుకు ముందుకు వెళ్ళిపోతాము, మన స్థాయి ఎంతో గొప్ప స్థాయిలో పెంచుకుంటాం. కాబట్టి వామాచార పద్ధతి అనేది ఒక పద్ధతి, దక్షిణాచారం అనేది అది మనకు నిమ్మలంగా మనకు కొంచెం స్లోగా వచ్చే పద్ధతి. వామాచారం అంటే మనకు త్వరగా శీఘ్రంగా అమ్మవారికి యొక్క మనం అమ్మవారిని పట్టుకొని అమ్మవారి ద్వారా మన కోరికలు నెరవేర్చుకోవడం అంతే తప్ప దీనిలో అందరూ మనం దాని మీద కామెంట్ చేస్తారు, ఇట్లా వామాచారంలో ఇట్లా చేస్తారు అట్లా అన్నీ ఉంటాయి. దక్షిణాచారం అనేది ఉంటుంది. కాకపోతే మనకు ఇక్కడ కావాల్సింది మనం చేసేది మనము ఆ పద్ధతులు ఉపయోగించే పద్ధతులు అనేటి ఇంతవరకు మనకు శీఘ్రంగా అమ్మవారు మనకు దర్శనమిస్తుందో అది అందరూ తెలుసుకోవాలి. మామూలుగా దక్షిణాచారంలో సాత్వికంగా ఉపయోగిస్తూ కుడి చేతును తోటి ఆ యొక్క హోమ కార్యక్రమాలు చేస్తారు. ఈ యొక్క వామాచారంలో ఏమవుతుంది అంటే ఎడమ చేయితోటి చేస్తారు. కొంతమంది రెండు చేతులను కూడా ఉపయోగించి చేస్తారు. ఆ విధంగా మనము చేసే పద్ధతులు వేరు కావచ్చు, కానీ చేరుకునే మార్గం మాత్రం ఒకటే. ఇది గుర్తుంచుకోవాలి. అమ్మవారిని ఏ విధంగా కొలిచినా కానీ మనకు శీఘ్ర దర్శనము, మనం శీఘ్రంగా నెరవేరని తీవ్రంగా మనకు నెరవేరని కోరికల గురించి మాత్రమే వామాచారం ఏదో చిన్న చిన్న మనకు సమస్యల గురించి వామాచారంలో మనం పూజలు చేయడం కాదు. మనకు తీరని కోరికలు, మనం అనుకున్న టార్గెట్ను మనము రీచ్ కాలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఈ యొక్క వామాచారంలో అమ్మవారిని తీవ్రంగా పూజించినచో మనకు శీఘ్రంగా మనకు అన్నీ జరుగుతాయి. ఈ విధంగా వామాచార పద్ధతులు, దక్షిణాచార పద్ధతులు ఉంటాయి. అందరూ క్లారిటీగా తెలుసుకున్నారు అనుకుంటా. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, దానికి మనం రిప్లై ఇద్దాము. అదేవిధంగా మనకు మాఘమాసంలో అమ్మవారి యొక్క మన శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో మాఘమాసం మనకు ఎంతో విశిష్టమైన మాసం అమ్మవారికి. మనము దేవాలయంలో మాఘమాసం మకా నక్షత్రం రోజు శ్రీ ప్రత్యంగిర శరభేశ్వరుల కళ్యాణ మహోత్సవం మనం నిర్వహిస్తాము ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరము మనకు 2వ తారీఖు రాత్రి మొదలయ్యి 3వ తారీఖు సాయంత్రం వరకు మకా నక్షత్రం ఉంటుంది. కాబట్టి మాఘమాసంలో ఆ యొక్క మకా నక్షత్ర యుక్త 3వ తారీఖు ఫిబ్రవరి నెలలో మనం అమ్మవారికి కళ్యాణము మనం అంగరంగ వైభవంగా చేసి అన్న సమర్పణ కార్యక్రమం కూడా మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ యొక్క మాఘమాసంలో నిత్యము మన అమ్మవారికి వడిబియ్యం అనేది మనం సమర్పించినచో మీకు తీరని కోరికలను కూడా అమ్మవారికి మాఘమాసంలో ఏ రోజు అమ్మవారి దగ్గరికి వచ్చి ఈ యొక్క ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో అమ్మవారిని కొలుచుకుంటే అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి అమ్మవారికి మంచిగా మీరు మనస్సుతో మీకు తీరని కోరికలు, మీకు పిల్లలు లేరా, మీరు ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నారా, మీకు తీరని కోరికలు తీరడం లేదా, మీరు ఎంతో స్థాయికి వెళ్ళే వాళ్ళు కూడా మీరు కింది స్థాయికి ఉంటున్నారా, అటువంటి కోరికలు నెరవేర్చుకోవాలంటే మీరు ఖచ్చితంగా శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో ఉంటుంది. మీరు వచ్చి మాఘమాసంలో ఎంతో విశిష్టమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ నెలంతా విశిష్టమైన పూజలు జరుగుతూ ఉంటాయి మనకు దేవాలయంలో. అదేవిధంగా 3వ తారీఖు ఫిబ్రవరి అమ్మవారి శ్రీ ప్రత్యంగిర శరభేశ్వరుల లోక కళ్యాణం ఉంటుంది. మనకు ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క మాఘమాసం మొత్తం ఎంతో విశిష్టంగా అమ్మవారికి పూజలు జరుగుతాయి. కాబట్టి ఎవరైనా కానీ మీకు ఉన్న ఇబ్బందులను అమ్మవారికి చెప్పుకోవడానికి మీరు అమ్మవారికి ఒడిబియ్యం తీసుకొని వచ్చి అమ్మవారి ముందు ఒడిబియ్యం ఇచ్చి మీరు అమ్మవారికి మీ యొక్క బాధలను చెప్పండి. మీ యొక్క బాధలను అమ్మవారికి చెప్పుకుంటే చాలు, శీఘ్రంగా మీకు అన్ని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎంతోమంది వచ్చి అమ్మవారి దగ్గర తమ బాధలను నివేదించుకొని వాళ్లకు మళ్ళీ ఆ యొక్క సమస్య మాకు నెరవేరింది, అమ్మ దయ వల్ల మాకు ఈ యొక్క సమస్య మాకు దిగ్విజయంగా అయిందని చెప్పి వాళ్ళు చెప్తుంటే మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. అందరూ ఈ మాఘమాసంలో అమ్మను దర్శించుకొని ఖచ్చితంగా అమ్మకు ఒడిబియ్యం పెట్టి మీ యొక్క సమస్యలన్నింటినీ తీర్చుకోండి. శుభమస్తు. జై ప్రత్యంగిరమాత. అందరూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, జాయిన్ బటన్లో కూడా జాయిన్ కండి. జై ప్రత్యంగిరమాత.